ఈ సండే న్యూరోటిప్. హాయ్ అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neuro Care, Pogathota, Nellore. ఈ మధ్య మతిమరుపు అనేది చాలా ఎర్లీ ఏజ్లో వస్తూ ఉంది. చాలా మంది పేషెంట్స్ వచ్చి, మేడం, 60-70 ఇయర్స్కి మతిమరుపు, ఆల్జీమర్స్ డిసీజ్ రాకుండా ఉండాలి అంటే మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీంతో పాటు ఎర్లీ ఏజ్లో వచ్చే మతిమరుపు రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా లేట్ ఏజ్లో వచ్చే ఆల్జీమర్స్ డిసీజ్ కానీ, ఎర్లీ ఏజ్లో వచ్చే డిమెన్షియాస్ కానీ మన డైలీ చేసే పనుల్లో చేంజెస్ చేస్తే చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు. 30 minutes of exercise daily, daily 30 minutes exercise చేస్తూ వారానికి ఐదు సార్లు చేసిన ఫ్యూచర్లో డిమెన్షియా రిస్క్ ప్రివెంట్ చేసే ఛాన్స్ ఉంటుంది. దీంతో పాటు ఫుడ్లో రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్, అంటే వాల్నట్స్, బ్లూబెర్రీస్, ఫిష్ లాంటివి, ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటే ఫ్యూచర్లో డిమెన్షియా, మతిమరుపు రిస్క్ తక్కువ ఉంటుంది. దీంతో పాటు సోషలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా స్క్రీన్ కాకుండా, మొబైల్ ఫోన్ కాకుండా నలుగురితో కలవటం వల్ల కూడా మనకి డిమెన్షియా రిస్క్ అనేది చాలా వరకు తగ్గుతుంది. So diet, exercise and socialization are important tips for prevention of dementia. Thank you.